బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు విజయనగరం పట్టణం 16 మరియు 12వ డివిజన్లో నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి అదితి గజపతిరాజు ఇంటింటి ప్రచారం నిర్వహించి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ 6 హామీలను ప్రజలకు వివరించారు. రాష్ట్రాన్ని కాపాడాలంటే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడాలని, అందుకు ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో వచ్చామన్నమాట. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఒక ప్రణాళికను వేశారు. రాష్ట్రాన్ని రక్షించటానికే ఈ ప్రణాళికని వేశారు. మనం చూస్తుంటే ఇక్కడ తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ప్రతి నెల ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలకి ప్రతి సంవత్సరం ఇస్తారు. అలాగే 18 ఏళ్ళు దాటిన ఆడపిల్లకి 1,500 ఇస్తారు. అలాగే దీపం పథకం కింద 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి వస్తుంది. అదేవిధంగా ఫ్రీ బస్ ప్రయాణం. అలాగే చూస్తుంటే ఇంటింటికి కొళాయి. అలాగే చూస్తుంటే 20 లక్షలు ఉద్యోగాలు లోకేష్ గారు ప్రత్యేకంగా ఈ ప్రణాళికను వేశారు. మొత్తం రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి 20 లక్షలు ఉద్యోగాలు, ఉపాధి కల్పించేలా చూస్తా ఉన్నారు. ఎవరికైతే జాబ్స్ రావో వాళ్ళకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. అదేవిధంగా బీసీ రక్షణ చట్టం కూడా వాళ్ళు రూపురేఖలు దిద్దుతున్నారు. ఈరోజు మనం పత్రికల్లో చూస్తే ఆఖరికి ఈ ముఖ్యమంత్రి ఆరోగ్యశ్రీ కూడా చేయలేక ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని ఆరోగ్యశ్రీని కూడా నిలిపివేశారు. 1,200 కోట్లు బకాయిలు గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇవ్వాలి. కాబట్టి ఈ హాస్పిటల్స్ ఎన్నో రోజుల నుంచి ప్రభుత్వంతో చర్చ చేస్తూ ఉన్నారు, కానీ ఇది వాళ్ళు పరిష్కారం చేయలేకపోయారు. కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని ఆరోగ్యశ్రీని కూడా ఆఖరికి నిలిపివేస్తున్నారు. అదేవిధంగా ఒక బోర్డు కూడా పెట్టి బయట వాళ్ళ హాస్పిటల్స్ బయట కూడా బోర్డు పెట్టి ఇక్కడ ఆరోగ్యశ్రీ లేనట్లే వాళ్ళు ఒక బోర్డు పెడతా ఉన్నారు. ఈ
కార్యకర్తలకు అభినందనలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన 6 భవిష్యత్ గ్యారంటీ స్కీముల వల్ల చాలామందికి ఉపయోగపడతాయి. అందరికీ, పేదవాళ్ళకి అందరికీ కూడా ఉపయోగపడతాయి. ఏంటంటే ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ ఫ్రీ బస్ సౌకర్యం మరియు ప్రతి ఇంటికి ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా, అలాగే నిరుద్యోగులకి అందరికీ ప్రతి నెల ఎవరికైతే ఉద్యోగం దక్కదో వాళ్ళందరికీ 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, అలాగే 10 లక్షల మంది ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గతంలో వాగ్దానం చేశారు. వీళ్ళు వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి అన్నది కానీ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అన్నది చేయలేదు. అలాగే ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు 200 రూపాయలు చొప్పున ఫ్రీగా కనెక్షన్లు ఇచ్చారు అందరికీ. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఉచితంగా త్రాగునీరు అన్నది అందరికీ అందిస్తానని చెప్పి వాగ్దానం చేశారు. అలాగే గతంలో వీళ్ళు గతంలో ప్రభుత్వం వచ్చే ముందు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అందరికీ విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానని చెప్పి ఇప్పుడు పెంచారు. మున్సిపల్ ఎలక్షన్స్ ముందంతా కూడా మీకు అందరికీ హౌస్ ట్యాక్స్లు పెంచమని చెప్పారు. మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత హౌస్ ట్యాక్స్ అన్నది పెంచారు. అలాగే ఈ వార్డుకు వచ్చేసరికల్లా సమస్యలకు వచ్చేసరికల్లా చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ముఖ్యంగా అంబర్సత్రం నుంచి నీళ్ళ ట్యాంక్ దగ్గరగా రోడ్డు గతంలో ఆయన ఎలక్షన్స్ ముందు స్టార్ట్ చేసే ముందు ఎలక్షన్లకి ఈ రోడ్డు ఎలాగ ఉందా అనేసి అప్పటి నుంచి 5 సంవత్సరాల నుంచి కూడా ఎలాగే ఉంది. ఆ రోడ్డుకి తెలుగుదేశం పార్టీలోని పార్టీ ఉండేటప్పుడు, మున్సిపాలిటీ ఉండేటప్పుడు 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. ఆ డబ్బులు ఏటయ్యో చెప్పలేదు. ఇప్పుడు వచ్చి 4.5 5 సంవత్సరాలు సాగదీసి సాగదీసి దాన్ని ఇప్పుడుకొచ్చి రోడ్డుని కూడా ఏం చేయలేదు. దానివల్ల చాలా ప్రధానంగా చాలా సమస్యలు అనేవి దానివల్ల ఉత్పన్నం అవుతున్నాయి.
సారు కొంచెం
నిలబడితే మనకి
అమ్మా ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు చూడండి, చూడండి ఇలాగా. అమ్మా ఇలా చూడండి కొద్దిగా, తల్లి చూసి చూడండి.
మర్చిపోద్దమ్మా,
బ్యాగ్ పట్టుకో, పడిపోతుంది. అలా పట్టు, అలా పట్టు, అలా పట్టు.
పడిపోతుంది.
లేదు, అలా పట్టుకోండి, అలా చేయి పెట్టండి చాలు. ఫోటోగ్రాఫర్లకి వదిలే.
Okay madam.